నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ఈరోజు బుధవారం మరియు అలాగే గురువారం, రేపు గురువారం మనం చూసుకుంటే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో బుధ గురువారాలలో వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు అంచనా వేశారు. ప్రస్తుతం కువైట్ దేశంలో తక్కువ మరియు మధ్యస్థంగా మేఘాలు పెరిగాయని చెప్పేసి, వాటి మధ్య క్యుములోనింబస్ మేఘాలు కలిసిపోయాయని చెప్పేసి, ఫలితంగా కువైట్లో అప్పుడప్పుడు ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పేసి అలీ గారు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా వర్షపాతం యొక్క వివరాలనైతే వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే గత 2 రోజులుగా వర్షాలు కురిసిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోనే ఆల్ అబ్దలీ ప్రాంతంలో అత్యధికంగా 35 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే, ఆల్ సాబ్రియాలో 14 మిల్లీమీటర్ల వర్షపాతం, కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో 7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లయితే వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల అల్పపీడన వ్యవస్థ యొక్క విస్తరణ లోతైన ఎగువ స్థాయి అల్పపీడనంతో సంఘర్షణ చెందడం వల్ల వర్షం కురిసిందని, ఇది క్రమంగా తగ్గింది. అధిక పీడన వ్యవస్థ చల్లని గాలులను తీసుకువస్తూ ఉందని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. అలాగే కువైట్లోని ఆల్ జహరా ప్రాంతంలో అత్యల్పంగా 4 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ పేర్కొంది. కువైట్ ఉష్ణోగ్రతల్లో గణనీయమైన తగ్గుదల దారితీస్తూ ఉందని చెప్పేసి, చురుకైన వాయువ్య గాలులు కూడా వీస్తాయి. కొన్నిసార్లు గంటకు 60 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో గాలులు వీస్తాయని చెప్పేసి అలీ గారు తెలియజేశారు. రాబోయే కొద్ది రోజుల్లో చల్లగా గాలులతో కూడిన పరిస్థితులు మరియు అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క అస్థిరమైన వాతావరణ పరిస్థితులకు కువైట్లోని కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు సిద్ధంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. కాబట్టి ఈరోజు బుధవారం మరియు రేపు గురువారం మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. మరి మీ యొక్క ప్రాంతాలలో ప్రస్తుతం వాతావరణం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.